Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదళ్ళ ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ ఫిఫ్టీన్ తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నిద్రపోయాం సుషి నేను ఆఫ్టర్నూన్ నా రూమ్లో. నేను మెలకువ వచ్చి చూసేసరికి పక్కన బావ పడుకున్నాడు షర్టు లేకుండా. ఇదేంటి వీడెప్పుడొచ్చాడు అనుకున్నా లేచి డోర్ గడియ పెట్టే ఉంది. నాకు టెన్షన్ వచ్చి లేచేసరికి నా చెయ్యి పట్టుకుని లాగాడు. వెళ్ళి వాడి మీద పడ్డాను. ఓయ్ వదులు అన్నాను నేను. వదలను, ఏం చేస్తావు అన్నాడు వాడు. అరుస్తాను అన్నాను నేను. అరువు, వచ్చి పెళ్లి చేస్తారు అన్నాడు వాడు. ఎహె వదులు, చెయ్యి నొప్పొస్తుంది అన్నాను నేను. ఏంటి ఈ ఎక్స్పోజింగ్ షర్టు లేకుండా అని అడిగాను. మూడొచ్చి అన్నాడు వాడు. పెళ్ళయింది ఆకాష్కి ప్రియకి, మనకు కాదు అన్నాను నేను. మనం కూడా చేసుకుందాం పదా అయితే అన్నాడు. ఆపుతావా, సుషి ఏది అని అడిగాను. నేను వచ్చా అని వెళ్ళిపోయింది అని చెప్పాడు. దయ్యంది నన్ను లేపకుండా వెళ్ళిపోయింది అన్నాను నేను. ఎందుకే అలా అక్వేరియంలో ఫిష్లా గిలగిలా కొట్టుకుంటావు, నిన్నేం చేశా నేను అన్నాడు బావ. ఏం చేస్తావో అని భయం అన్నాను. అంత సీన్ లేదు గాని ఆయింట్మెంట్ రాయి, అమ్మ వాళ్ళు చూస్తారని డోరు వేశా అన్నాడు. మర్చిపోయాను, ఎక్కడ పెట్టావు అన్నాను. ఎంత జాగ్రత్తే నీకు నా మీద అని. వెళ్ళు, నా పాకెట్లో ఉంది, నైటు కారులో వదిలేసావు, నేనే వెతుక్కున్నా అన్నాడు. సారీ బావా అని తెచ్చి డ్రెస్సింగ్ చేసి జెల్లు ఆయింట్మెంట్ రాశాను. ఇంతలా కట్ అయింది రాహులేంటి చిన్నదే అన్నాడు అన్నాను. వాడంతే, నువ్వు కంగారు పడతావని అలా చెప్పాడు అన్నాడు. బాగా నొప్పిగా ఉందా అన్నాను. నా వైపు తిరిగి నువ్వు రాసావు కదా పోయిందిలే అన్నాడు వాడు. దెబ్బ మీద ముద్దిచ్చాను తగ్గిపోద్దిలే అని. ఒసే నీ ఒళ్ళేంటే కాలిపోతుంది అన్నాడు. ఏం లేదు, లైట్గా ఫీవరిష్గా ఉంది, నిన్నంతా రన్నింగ్ కదా, పనిలో పడితే తగ్గిపోతుంది అన్నాను. సరే జాగ్రత్త అన్నాడు మా బావ. సరే వెళ్తాను, అసలే జాను చాలా కోపంగా ఉన్నట్లుంది నా మీద, దానిని అస్సలు పట్టించుకోలేదని అన్నాను. అదా నీ ఫేసు, అసలు ఫోన్ వదిలితే కదా అది నిన్ను పట్టించుకోవడానికి, నువ్వు లేవని ఇంకా ఎక్కువ మాట్లాడుతుంది కార్తిక్తో అన్నాడు. అవునా సరే, ఎంగేజ్మెంట్ ఎక్కడా అన్నాను. ఇంకెక్కడా, టెర్రస్ మీదే, డెకరేషన్ మనదే, పెళ్ళి నెక్స్ట్ టెన్ డేస్లో ఉందని ఎంగేజ్మెంట్ సింపుల్గా క్లాసిక్ థీమ్ సెలెక్ట్ చేశాడు మామయ్య. లిమిటెడ్ గెస్ట్లు అంట, క్లోజ్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంతే అంట, మన బ్యాచే చేస్తున్నాం డెకరేషన్ అన్నాడు బావ. అవునా, బాగా వర్క్ ఉంటుందిలే మీకు అన్నాను నేను. రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాం, ఈవినింగ్కి కదా ఎంగేజ్మెంట్, మెటీరియల్ తేవాలి, ఇవాళ ఫ్లవర్స్ కొనడానికి వెళ్ళాలి కాసేపట్లో అన్నాడు బావ. నేను వస్తా అన్నాను. వద్దు, నైటు వచ్చేసరికి లేట్ అవుతుంది, ఆకాష్ వాళ్ళని ట్రైన్ ఎక్కించాలి అన్నాడు.
నాకు పిచ్చ బోరు కొడుతుంది అన్నాను. సుషి ఉంది ఇంట్లో, అంతమంది ఉన్నారు, ఇంకా బోరా అన్నాడు. నువ్వు ఉండవు కదా, బయటకు వెళ్తున్నావు అన్నాను నేను. ఏంటి నువ్వు ఒకరోజు గొడవ పడతావు, ఒకరోజు మీద పడతావు, ఏంటి అసలు నువ్వు అని మీదకు వస్తూ అన్నాడు. వెక్కిరించా నేను వెనక్కి తోసేసి. అదొక్కటే వచ్చు నీకు అన్నాడు వాడు. సరే వెళ్తున్నా అన్నాను నేను. కాసేపు కూర్చోవే అన్నాడు. వద్దు అమ్మ ఇప్పుడు చూశారంటే తిట్లు పడతాయి, తినే ఓపిక లేదు నాకు అన్నాను. దెబ్బ నొప్పొస్తుంది అన్నాడు వాడు. రాశాను కదా జెల్ అన్నాను. ఇంకా నొప్పొస్తుంది అన్నాడు. మళ్ళీ రాయనా అన్నాను నేను. నీ తింగరి ముఖం అన్నాడు వాడు. అప్పుడు అర్థమైంది నాకు. అబ్బా అంత ఈజీ అనుకుంటున్నావా నాతో, నీ పప్పులు నా దగ్గర ఉడకవు అన్నాను లేస్తూ. ఒక్కటి ప్లీజ్ అన్నాడు వాడు. నేను ఇయ్యనుపో అన్నాను. ప్లీజ్ వైషు రెండు అన్నాడు వాడు. నేను ఇయ్యనన్నాను. మళ్ళీ మూడన్నాడు. నేను అనబోయాను. వాడే లేచి పెట్టేశాడు ముద్దు. పోవే, నీ పర్మిషన్ ఎవరికి కావాలి అన్నాడు పైగా. నేను కొట్టేసి వెళ్ళిపోతుంటే వైషు కాఫీ తేవా, తాగి మూడు రోజులయ్యింది అన్నాడు ఫేస్ జాలీగా పెట్టి. నేను పట్టుకురాను పో, నువ్వు నన్ను చీట్ చేసావు అని. సరే షర్టు వేసుకో మర్చిపోకు, ఆ దెబ్బలు అత్త చూస్తుంది అని వెళ్ళిపోయాను. కిందకి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళాను. సుషి మమ్మీ పెద్దమ్మ కిచెన్లో ఉన్నారు. అమ్మ బంగారం లేచావా అంది మమ్మీ. సుషికి హెడ్ మీద ఒక్కటిచ్చాను. లేపొచ్చు కదా వాడొచ్చినప్పుడు అని. లేపొద్దన్నాడు అంది అది స్లోగా. సరే రోహిత్కి కాఫీ ఇచ్చిరా అని మమ్మీ నాకిచ్చింది. నేను తాగేశాను అది. నువ్వు తాగావేంటే వాడికి ఇమ్మంటే అంది మమ్మీ. వాడు ఇది ఎలాగో తాగడు అని మమ్మీని పక్కకి జరిపి ఫ్రెష్గా మళ్ళీ కలిపాను. పెద్దమ్మ మమ్మీ నవ్వుకున్నారు. పట్టుకెళ్తుంటే అత్త వచ్చింది బయట నుంచి. ఎక్కడికి అంది. బావకి కాఫీ అన్నాను. నేను పట్టుకెళ్తాను ఇవ్వు, చూసి వాణ్ణి ఒక రోజయింది అని అన్నది. మర్చిపోయి ఇవ్వబోయా. షర్టు లేదని గుర్తుకొచ్చి లేదు నేనే పట్టుకెళ్తా అన్నాను. ఏయ్ ఇవ్వవే అంది మా అత్త. ఊహు నన్నే తెమ్మన్నాడు అన్నాను. సరే నేను వస్తా నడువు అంది. చచ్చాం అని నేనే ఫాస్ట్గా మెట్లెక్కి పైకి వెళ్ళిపోయా. బావా అత్త వస్తుంది అన్నాను. అంతే సెకండ్లో లేచి షర్టు వేసుకున్నాడు. ఇంతలో అత్త వచ్చింది. ఏంట్రా అంత తొందరగా వేసుకుంటున్నావు, మెల్లిగా వేసుకో అంది అత్త. హా ఏం లేదత్తా, ఎక్కడికో వెళ్ళాలంట అన్నాను కవర్ చేస్తూ. హా అవునమ్మా అన్నాడు కాఫీ తీసుకుంటూ. నాకు సైగ చేశాడు జెల్లు ఆయింట్మెంట్ బెడ్ మీద ఉన్నాయి అని. అత్తకి కనపడకుండా తీసి దాచాను నేను. సరేనన్నా మీ ఫ్రెండ్ పెళ్ళి ఎలా జరిగింది అని అడిగింది. వీళ్ళ నైట్ ఫ్రెండ్ పెళ్ళి అని కవర్ చేసిన మ్యాటర్.
బాగానే జరిగింది అన్నాడు నాకు కాఫీ కప్ ఇస్తూ. వైషు నా రూమ్ కొంచెం నీట్గా సర్దవా అన్నాడు బావ. సరే అని నేను ఇంకా వెళ్ళిపోయాను అక్కడి నుంచి. మా బ్యాచ్ అంతా బయటకు వెళ్ళిపోయారు. ఇంకా పన్నుల్లో పడ్డాం. మా పనులు అయిపోయాయి. కానీ మా అక్క ఇంకా కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది. నాకు ఒళ్ళు మండిపోయింది. సుషి నాకు బోరు కొడుతుంది వైషు అంది. పైన రూమ్ సర్దుదాం నడువు అన్నాను. వెళ్ళాం, బావ రూమ్ సర్దేశాం ఇద్దరం. అక్కడ బావ నాకు పంపిన పెద్ద టెడ్డీ బేరు ఉంది. అది చూసి సుషి ఎంత బాగుందో వైషు అది దానిని హగ్ చేసుకుంటూ, మీ అన్న సెలక్షన్ యుఎస్ నుంచి పంపితే పాపం మామ మోసుకొచ్చాడు అన్నాను. మా రోహిత్ అన్న సెలక్షన్ సూపర్ అంది అది. చాలా సూపర్ అన్నాను నవ్వుతూ. నువ్వు లక్కీవో అన్లక్కీవో నాకు ఏ యాంగిల్లో చూసినా అర్థం కావట్లేదు వైషు అంది అది. అదేంటే అలా అనేసావు అన్నాను నేను. రోహిత్ అన్నతో లైఫ్ ఎంత ఎక్సైటింగో అంత డేంజర్, అసలు నార్మల్ టైప్ కాదు అంది. అబ్బా ఇప్పుడిప్పుడే వాణ్ణి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను, మళ్ళీ నువ్వు కొత్త బాంబ్స్ పేల్చకు నా హార్టులో అన్నాను. ఏం కాదే, నిన్న నైట్ జరిగింది చూశాక అనిపించింది నాకు. ఇప్పుడే అన్న ఇలా ఉన్నాడు, ఫ్యూచర్లో నీ లైఫ్ అంతా రన్నింగ్లు చేజింగ్లు అయిపోతుంది అని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అంది సుషి. అంతే, ఆ మాటకి నా హార్టులో దడ మొదలైంది. ఇంతకీ మీ బావ ఎలా ఉంటాడు అన్నాను దాన్ని. మావాడు సూపర్ కూల్, ప్రపంచం ఏమైపోయినా పట్టించుకోడు, గొడవల్లో అస్సలు దిగడు అంది ఆనందంగా. మరి మీ డాడీని ఒప్పించగలడా అన్నాను. నాకు డౌటే అంది సుషి. మరి ఏం చేస్తావు ఒప్పుకోకపోతే వేరే వాళ్ళని చేసుకుంటావా అని అడిగాను. నోవే, చావనైనా చస్తా గాని వేరే వాళ్ళని చేసుకోను అంది. అంతదాకా రాదులే అన్నాను దాన్ని కూల్ చేస్తూ. నువ్వేం చేస్తావు, మా అన్న వల్లే అవుద్ది అంది అది నన్ను వెక్కిరుస్తూ. నవ్వుతూ కొట్టేశాను దాన్ని. తర్వాత ఇద్దరం కిందికి వచ్చాం. అత్త హాల్లో కూర్చుంది. వైషు రావేటు అంది. సుషి నేను వెళ్ళాం. పక్కన కూర్చోబెట్టుకుంది. నాకు నీ మీద చాలా కోపం వచ్చింది, కానీ చాలా మిస్ అయ్యాను అని ముద్దు పెట్టుకుంది. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అన్నాను అత్తని కౌగిలించుకుంటూ. సారీ అత్త, నీకు చెప్పలేదు ఆ రోజు రేసింగ్ గురించి అన్నాను. పర్లేదు లేవే, వాణ్ణి జాగ్రత్త చూసుకోమంటే నువ్వే వాడితో వెళ్తావా అంది. వీణ గుర్తొచ్చి ఆపలేదు బావని అన్నాను. వీణ సర్జరీకి మీ డాడీ మామయ్య డబ్బులు అరేంజ్ చేశారు కదా, ఆ రోజు బ్యాలెన్స్ మనీ అడ్జస్ట్ అవ్వలేదని ఆగారు. మీరు పెద్ద సాహసం చేయాలా అది ఇవ్వటానికి అంది. అదంతా నేను ఆలోచించలేదు, వాడు ఆలోచించలేదు అన్నాను. సర్లే ఇంకెప్పుడు అలాంటివి చేయకండి అంది ముద్దిస్తూ. మమ్మల్ని అడగండి ఏం కావాలన్నా అంది. ఆల్రెడీ చేశాం నైటు, కానీ నీకు చెప్పలేను అనుకున్నా నా మనసులో. మా అత్తకి నేనంటే ఎందుకంత ఇష్టమంటే నేను తన పోలికే. తనకి కూతురు లేదు, పైగా బావకి నేనంటే చాలా ఇష్టం కదా, అందుకన్నమాట. ఇంతకీ మా అత్తది లవ్ మ్యారేజ్. మా మామకి ఎవ్వరూ లేరు. సో మా డాడీకి మామ అంటే చాలా ఇష్టం. అందుకే ఇంట్లో అందరినీ ఒప్పించి వాళ్ళ మ్యారేజ్ చేశారు. అందుకే అంత బాండింగ్ మా మధ్య. మా అత్త ఎలా ఉంటుందో తెలుసా, చాలా యంగ్ లుక్ తను. హీరోయిన్స్ కూడా సరిపోరు తన ముందు. ఇంపాక్ట్ నాకన్నా చాలా బాగుంటుంది. మా బావకి అందం కూడా తన నుంచే వచ్చింది. మా డాడీకి తను అక్క అయినా తను చెల్లెల్లా ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టే మేము ఇంత క్లోజ్. అత్త కోడళ్ళ కన్నా ఎక్కువ ఫ్రెండ్స్ మేము. రేపు వసంత తన కూతురు వస్తున్నారట, పెళ్లి అయ్యే వరకు ఇక్కడే ఉంటారంట. రోహిత్ ఇరిటేట్ అవ్వకుండా నువ్వే చూసుకోవాలి అంది అత్త నాతో. అత్త నాకు భయం వేస్తుంది ఆవిడ వస్తుందంటే అన్నాను. నేను మీ డాడీకి చెప్పాను పిలవద్దని, కానీ తను వినలేదు. మన జాగ్రత్తలో మనం ఉందాం అంది మా అత్త. పెళ్ళి అయ్యే వరకు ఇక్కడే ఉంటుందా, ఎన్ని ఫిట్టింగ్లు పెడుతుందో ఆవిడ అన్నాను బాధగా. ఎన్ని పెట్టినా రోహిత్ని నీకు దూరం చేయలేదు అంది అత్త. ఎవరు అంటే వసంత అంటే అంది సుషి. దీని లవ్ స్టోరీలో విలన్ వైషు వాళ్ళ బాబాయ్ భార్య. ఆవిడకి రోహిత్ని తన కూతురికిచ్చి చెయ్యాలని ప్లాన్ అంది అత్త. అవునా, మీకు ఇష్టం లేదు కదా, ఎలా చేస్తుంది అంది సుషి. ఇష్టం లేదు కాదు, అసహ్యం నాకు నా కొడుక్కి, అయినా ఏదో ఒకటి చేసి చేయాలని ఆవిడ ప్లాన్ అంది అత్త. అత్త మేమంటే ఆవిడకి ఎందుకు ఇష్టం ఉండదు అని అడిగాను నేను. అదంతా పెద్ద స్టోరీ అంది మా అత్త. చెప్పు పర్లేదు అన్నాను నేను. మా అత్త చెప్పటం స్టార్ట్ చేసింది. వసంత మీ డాడీ బాబాయ్ల మేనకోడలు, అంటే మా అత్తయ్య కూతురు. తనకు మీ డాడీ అంటే ఇష్టం, ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అనుకుంది. తాతయ్య కూడా పెళ్లి చేయాలి అనుకున్నారు వాళ్ళిద్దరికి. కానీ నానమ్మకి తనంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకే పట్టి పట్టి సంబంధాలు చూసింది మీ డాడీకి. అప్పుడు మీ మమ్మీని చూశాడు ఒకరోజు పెళ్లి చూపుల్లో. ఇంకా తనని తప్ప ఇంకెవ్వరిని చేసుకోను అన్నాడు. మీ నాన్నమ్మ ఫుల్ హ్యాపీ. తాతయ్య ఇంకా ఏం చేయలేక పెళ్లి చేశాడు. తర్వాత మీరు పుట్టారు. ముందు జాను, తర్వాత బావ, తర్వాత నేను పుట్టాం. జానుకి నాకు చాలా ఏజ్ గ్యాప్ ఉంది. బావ అత్తకి మ్యారేజ్ అయ్యాక చాలా లేటుగా పుట్టాడు. మీ డాడీ పెళ్లి చేసుకోగానే వసంత మీ మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంది. వెంటనే బాబాయిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంది మాకు తెలియకుండా. తర్వాత తనకి మెర్సీ పుట్టింది. నేను మీ నాన్నమ్మ ఏమో నువ్వు పుట్టగానే వెంటనే రోహిత్కి పేరు పెట్టుకున్నాం. అది తనకు నచ్చలేదు. తర్వాత కొంతకాలానికి బాబాయి పోయాడు. అది రీజన్ చూపించి నా కూతుర్ని రోహిత్నిచ్చి పెళ్లి చెయ్యాలి అని గొడవ పెట్టుకుంది ఇంట్లో. నేను మీ నాన్నమ్మ కుదరదు అనేసరికి ప్రాపర్టీ షేర్ చేసి ఇవ్వమని తన వాటా మొత్తం ఈ ఇంట్లో బాబాయ్కి రావాల్సిన వాటా యొక్క డబ్బులు పట్టుకుని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. తర్వాత తాతయ్యని కన్విన్స్ చెయ్యాలని ట్రై చేసింది, కానీ వర్కౌట్ అవ్వలేదు. తర్వాత కొంతకాలానికి తర్వాత కొంతకాలానికి తాతయ్య నానమ్మ పోయారు. అప్పటి నుంచి ఎలాగైనా రోహిత్కి తన కూతుర్ని ఇవ్వాలని ప్లాన్ మాకిష్టం లేకపోయినా. అందుకే జాను కన్నా ముందు మీ పెళ్లి చేయాలనుకున్నాం. కానీ నువ్వు మరీ చిన్నగా ఉన్నావు, వాడు గొడవలంటూ మెచ్యూరిటీ లేకుండా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్నాడని, పైగా జానుకి చేయకుండా మీకు చేస్తే బాగోదని మేం ఆగాం. కానీ వసంత దానిని అడ్వాంటేజ్గా తీసుకొని ప్లాన్స్ వేస్తుంది అంది అత్త.
ఈ జన్మలో ఆవిడ ఆశ తీరదు అంది సుషి వెంటనే. హా అని అత్త నవ్వింది. ఇంతలో మమ్మీ పెద్దమ్మ వచ్చారు మా దగ్గరికి. ఆ స్టోరీ ఆపేశాం మేము. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.